శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రీమద్ రామాయణంలో ఎన్నో విశేషమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. రావణాసురుడి కంటే ముందే సీతమ్మ తల్లిని ఓ రాక్షసుడు అపహరించాడు. ఈ విషయం చాలా మందికి తెలియదు. మరి ఆ రాక్షసుడు ఎవరు? ఆ సంఘటన గురించి రామాయణంలోని ఏ కాండలో ఉంది అనే ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. రామాయణంలో ఎన్నో విశేషమైన సంఘటనలు ఉన్నాయి. అటువంటి ఓ రౌద్ర కాండం ఇది. Aranya Kanda లో రామలక్ష్మణులు రాక్షసుడు విరాధుడితో యుద్ధం చేసిన ఘట్టం ఇది. రామలక్ష్మణులు అరణ్యంలో నడుస్తుండగా రక్తం పులసిపోయి పడి ఉన్న చోట ఈగలు రోద చేస్తూ కనబడుతున్నాయి. లక్ష్మణ, ఇక్కడ సమీపంలోనే ఎవరో భయంకరమైన రాక్షసుడు ఉండి ఉండవచ్చు అని రాముడు చెప్పాడు. రక్తంతో కూడిన పులి చర్మం చుట్టుకొని శూలానికి సింహం, పులులు, జింకలు, ఏనుగు తల ఉంది. ఇంతలోనే భీకర రూపం కలిగిన ఓ రాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు. అతను భీకర కళ్ళతో, రక్తంతో తడిసిన దేహంతో రామలక్ష్మణుల వైపు చూస్తూ పరిగెత్తుకుంటూ వచ్చాడు. వెంటనే ఆ రాక్షసుడు సీతమ్మను ఎత్తుకొని, మీరు మునివేషం వేసుకొని భార్యతో ఎందుకు తిరుగుతున్నారు? మీరు అధర్ములు, అందుకే ఈమె ఇకపై నా భార్య అని విరాధుడు రామలక్ష్మణులపై కేకలు వేశాడు. రాముడు క్రోధంతో లక్ష్మణుడిని చూస్తూ తీవ్ర దుఃఖంలో, లక్ష్మణ, నా కన్నుల ముందే నా సీతను అపహరించాడు. ఇది ఎంత దురదృష్టకరమైన సమయం అని అన్నాడు. రామలక్ష్మణులు విరాధుడిపై బాణములను ప్రయోగించారు. కానీ అవి విరాధుడిపై ప్రభావం చూపలేదు. విరాధుడు భీకరంగా వారిపై దాడి చేయసాగాడు. విరాధుడు తన శూలాన్ని విసిరాడు. కానీ రాముడు తన బాణాలతో దానిని ఛిద్రం చేశాడు. ఆగ్రహించిన విరాధుడు రామలక్ష్మణులు ఇద్దరిని పట్టుకొని భుజాలపై వేసుకుని అడవిలోకి పరిగెత్తాడు. తీవ్ర కోపంతో రాముడు విరాధుడి ఒక చెయ్యిని విరిచేశాడు. లక్ష్మణుడు మరో చెయ్యిని విరిచేశాడు. అయినా అతను చావలేదు. ఆ రాక్షసుడిని అస్త్రాలు నాశనం చేయలేవు, వీడిని నేల కింద పాతిపెట్టాలి అని రాముడు చెప్పి ఒక గొయ్యిని తవ్వమని లక్ష్మణుడిని ఆదేశించాడు. అప్పుడు విరాధుడు తన పూర్వకథను చెప్పాడు. నేను తుంబురా అనే గంధర్వుడిని. అప్సరస రంభపై మక్కువ పెంచుకొని కుబేరుని కోపానికి గురయ్యాను. ఆయన నన్ను రాక్షసుడిగా శపించాడు. కానీ నీవు నన్ను సంహరించినప్పుడు నేను శాప విముక్తుడిని అవుతాను అని అన్నాడు. రాముడు విరాధుడిని గొయ్యిలో పడేసి సంహరించాడు. ఆ శాపముతో విరాధుడు మళ్లీ స్వర్గానికి చేరుకున్నాడు. ఈ విధంగా రాముడు భయంకర రాక్షసుడిని సంహరించి ధర్మాన్ని రక్షించాడు. ఇది శ్రీరాముడి మహాపరాక్రమానికి ఒక సాక్ష్యం. ఇలాంటి ఆసక్తికరమైన మరెన్నో విషయాలు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.